Praise the lord. అందరు ఎలా ఉన్నారండి? దేవుని కృప బట్టి అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ అయితే చేసుకుని తినేస్తున్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే ముందు పాలలో నానబెట్టిన నట్స్ అయితే తింటున్నాను అనమాట. హెల్దీ ఫుడ్ కదండి ఇది, మంచిగా ముందు ఫస్ట్ అయితే తినేసాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఈరోజు నేను మినపట్టు దాంట్లోకి పల్లీ చట్నీ చేశాను అనమాట. ఈ చట్నీ అయితే మా హస్బెండ్ నాకు చేశారనమాట ఒకసారి. ఇంకా అక్కడ నుంచి ఇదే చేస్తాము, ఎక్కువ ఇదే ఇష్టంగా తింటాం అనమాట. అందుకని చెప్పేసి ఇదే ఎక్కువ రెగ్యులర్గా చేస్తాను. దాంట్లో మినపట్టు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఏ దేంట్లోకైనా కర్రీ, ఏ టిఫిన్లోకైనా ఇది బాగుంటుంది అనమాట. నాకు నచ్చింది. ఇంకా అది అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను టిఫిన్ అన్ని కంప్లీట్ చేసుకుని కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే గిన్నెలుగా అవన్నీ ఎక్కడెక్కడ సెగ్రిగేట్ చేసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా మొన్నటిదాకా చాలా క్లమ్జీ క్లమ్జీగా ఉన్నాను, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పేసి. ఈరోజు నాకు అలాంటిది ఏం లేదండి, ప్రశాంతంగా నా పనులు అయితే నేను చేసుకున్నానండి. ఈరోజు పీస్ఫుల్గా నా పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా మార్నింగే ఇంకా అన్నీ క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఇంకా వంటగదిలోకి వచ్చి క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా స్లోగా నా పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే గిన్నెలన్నీ ఎక్కడెక్కడ సెగ్రిగేట్ చేసుకుని తర్వాత తోముకోవాల్సినవి అన్నీ కూడా కడిగేసుకుంటున్నాను అనమాట. ఇలాగా గిన్నెలన్నీ కూడా కడిగేసుకుని ఒకసారి షింక్ కూడా క్లీన్ చేసేసుకుంటానండి. ఎందుకంటే ఫస్ట్ అంటే ప్రతిసారి కడగను, అంటే సోప్ పెట్టి కడగను, జస్ట్ నార్మల్గా అయితే క్లీన్ అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా గదులన్నీ ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇంకా అన్ని క్లీనింగ్ అంతా అయిపోయేటప్పటికి నాకైతే ఆల్మోస్ట్ 11:30 12 అవుతుంది అనమాట. ఇంకా ప్రేయర్ అయితే ఇంకా చేసుకోలేదు, ప్రేయర్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఏదో ఒకటి ఖచ్చితంగా చెయ్యాలి కదా, ప్రేయర్ అయితే చేసేసుకుంటే మంచిది అని చెప్పేసి ఫస్ట్ అయితే ప్రేయర్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అన్ని పనులు అయిపోయినాయి కదా, వంటే కదా చేసుకోవచ్చులే అన్నట్టుగా ఫస్ట్ అయితే ఇంకా ప్రేయర్ అయితే చేసుకుంటున్నాను. నేను ఈ మధ్యన సరిగ్గా చదవట్లేదండి బైబిల్ అనేది, కొంచెం డిలే అవుతుంది. ఈ వీక్లో సరిగ్గా నేనైతే సరిగ్గా బైబిల్ అయితే చదివింది లేదు, కొంచెం గ్యాప్ వచ్చిందండి. దాన్ని నేను మళ్ళీ ఫుల్ఫిల్ చేసుకోవాలి, అంటే ఆ టైంని మేము మళ్ళీ మార్చుకోవాలి. నేను రెగ్యులర్గా అనేది బైబిల్ చదువుకోవాలనుకుంటున్నాను. ఈరోజు నేనైతే ఇంకేం చెప్పట్లేదండి, ఎందుకంటే ఏం చదివాను అనేది కూడా నాకు కూడా నేను సగం సగమే చదువుతున్నాను, ఫుల్గా చదవట్లేదు, కొంచెం టైం సరిపోవట్లేదు అన్నట్టుగా కొంచెం రెగ్యులర్గా చేయట్లేదు కదా, అందుకే చెప్పట్లేదు అనమాట.
నేను ఏం చేస్తానని చెప్పడానికి కదండి, నేను నా విషయం నేను ఎలా ప్రేయర్ల విషయంలో ఎలా ఉంటాను అనేది కూడా మీకు చెప్పాలి కదా. నేనే సరిగ్గా లేకుండా మీకు చెప్పడం కరెక్ట్ కాదు కదా, అందుకని నేను ఇంకేం చెప్పట్లేదు అనమాట. ఇంకా ఈరోజైతే మామూలుగా పెరుగన్నం తిందామని ప్లాన్ చేసుకున్నామండి. కాకపోతే ఏంటంటే నాకు ఎందుకో పులిహోర చేసుకోవచ్చులే, ఇంకా ఒక్కటే ఏం తింటాం, పెరుగన్నం ఏం బాగుంటుందని చెప్పేసి పులిహోర కూడా చేశాను అనమాట. నా స్టైల్ ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకుని దాంట్లో పల్లీలు మంచిగా వేగిన తర్వాత దాంట్లో ఆవాలు వేసాను. ఆవాలు కూడా చిట్టుపట్లాడిన తర్వాత శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు కూడా మంచిగా వేగింది అనుకున్న తర్వాత మంచిగా అంతా వేగాలన్నమాట. బాగా వేగకపోతే మళ్ళీ అంత టేస్ట్ ఉండవు, అందుకని చెప్పేసి బాగా వేగాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది కొంచెం మంచిగా వేగాలి. ఈ మంచిగా వేగుతున్న టైంలోనే మనం ఉప్పు వేసుకోవాలన్నమాట. చిన్న క్లిప్ మిస్ అయింది, నేను ఆల్రెడీ రికార్డ్ చేశాను కానీ ఎడిటింగ్లో పోయినట్టుందండి. అది కూడా మంచిగా వేగిన తర్వాత అందులోనే ఎండుమిర్చి కూడా వేసేసాను. ఎండుమిర్చి కూడా మంచిగా వేగాలి. తర్వాత లాస్ట్లో ఇంకా దింపేస్తున్న టైంలో పసుపు కూడా వేసుకుని మంచిగా అంతా వేగి కరివేపాకు కూడా వేసిన తర్వాత అవి కూడా మంచిగా వేగిన తర్వాత తీసి ఒక దాంట్లో తీసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నేను రైస్ అనేది దీంట్లో వేస్తానండి, అందుకని చెప్పేసి డైరెక్ట్గా వేసేయచ్చు కదా, అందులోనే ఏమవుతుంది అనుకుంటారేమో అలా. అంటే నాకేంటంటే కొంచెం ఏంటంటే నాకు పప్పులో అవన్నీ తగులుతూ ఉంటే బాగుంటుంది కదా అని నా ఆలోచన అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఫస్ట్ పక్క తీసేసుకొని దాంట్లో నిమ్మరసం కలిపాను. ఇప్పుడు చింతపండుతో చేస్తే చాలా బాగుంటుంది, మా హస్బెండ్కి అలా ఇష్టము. కానీ నేను ఏంటంటే కొంచెం అప్పటికప్పుడు అనుకున్నాను చేద్దామా అని, ఎందుకు రైస్ ఓన్లీ పెరుగన్నం ఏం బాగుంటుందిలే అని నేనైతే ఇంకా పులిహోర అయితే కొంచెం లైట్గా కలిపేసాను అనమాట ఇలాగా. అప్పుడు నేను తర్వాత మనం కలుపుకున్న పోపు దినుసులన్నీ అందులో వేసేసి ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే ఇక్కడ నిమ్మకాయలు అయితే 2 నిమ్మకాయలు అయితే ఒక హాఫ్ నిమ్మకాయ పక్కన పెట్టేశాను. 1.5 పడిందండి నాకు నిమ్మకాయ అనేది. వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ అదే చేస్తున్నాను, టేస్ట్ చూస్తున్నాను అనమాట, బాగానే వచ్చిందండి. ఇంకా మా హస్బెండ్ ఈ లోపల మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఇంక ఇద్దరం కలిసి తినేసాం అనమాట. మా హస్బెండ్ అంటున్నారు, ఏంటి నేనేమో ఓన్లీ పెరుగన్నం కదా అన్నాను కదా, మళ్ళీ ఎందుకు ఇలా చేసావని అడుగుతున్నారు అనమాట. ఇంకేం తింటాములే, ఓన్లీ ఇది ఒకటైతే ఏం బాగుంటుందని చేశాను అని చెప్పేసి అన్నా అనమాట. అసలుకే వేడి చేస్తున్నానే కదా నేను ఇలా చేయమన్నాను, నువ్వేం ఇలా చేసావని నన్ను అంటున్నారు. ఇంకా అప్పుడప్పుడు ఏం కాదులే కొంచెమే కదా పెరుగన్నం తింటాం కదా అని చెప్పేసి పెరుగన్నం అయితే తింటున్నాను అనమాట. ఫస్ట్ అయితే పులిహోర తినేసాము, తర్వాత పెరుగన్నం వేసుకుని తిన్నాం అనమాట. చాలా బాగుంది. ఇక్కడ నేను పెరుగన్నంలోకి మనం పులిహోరలో కలుపుకున్నాం కదండి పచ్చిమిర్చి అనేది, నా పెరుగన్నంలో కూడా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా దాంతోపాటు ఆనియన్ కూడా కలుపుకొని తిన్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, వీడియో ఎలా ఉంది అని కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank.